జిల్లాలో ఏపీ నీటి దోపిడీ మొదలైందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ కృష్ణా ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేసి ఉంటే నేడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు. కృష్ణా నదీ జలాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లలో ఒక్క ప్రాజెక్టు కూడా కేసీఆర్ పూర్తి చేయలేదని రేవంత్ మండిపడ్డారు. తెలంగాణకు మరణశాసనం రాసింది కేసీఆర్ అని ఫైర్ అయ్యారు. మరణశాసనం రాసే హక్కు ఆయనకు ఎవరిచ్చారని రేవంత్ రెడ్డి నిలదీశారు. గతంలో చిన్నారెడ్డి నుంచి సూచనలు చేస్తే ఆయన అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా నీటిని రాయలసీమకు వదిలేసే హక్కు కేసీఆర్కు ఎవరిచ్చారని, ఆయన రాయలసీమకు పాలేగాడిగా మారారా అని అడుగుదామంటే అసెంబ్లీలో అడుగు పెట్టడం లేదన్నారు. చనిపోయిన పార్టీని బతికించుకోవడానికి ఇప్పుడు నీళ్ల సెంటిమెంట్ రేపుతున్నారని ఫైర్ అయ్యారు. కృష్ణా విషయంలో కేసీఆర్ ఆ పార్టీ చేసిన ద్రోహానికి 100 కొరడా దెబ్బలు కొట్టారని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈరోజు వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈరోజు కృష్ణానదిలో చంద్రశేఖరరావు గారు చేసిన ద్రోహము ఉమ్మడి రాష్ట్రంలో సీమాంధ్ర పాలకులు చేసిన అన్యాయానికంటే 1000 రెట్లు ఎక్కువ అన్యాయం చేసిండు చంద్రశేఖరరావు. నిజంగా ఒకవేళ అనాల్సి వస్తే, ఒకవేళ ఇట్లాంటి తప్పులు చేసినందుకు వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారిని 100 కొరడా దెబ్బలు కొట్టాల్సింది కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి. ఈరోజు ఎదురుదాడి ఎట్లా అంటే ఇంకా అడ్డు అదుపు లేదు, వాస్తవాల ప్రాతిపదిక లేదు. కాబట్టి ఈరోజు కృష్ణానదిలో నీళ్ల కోసము తెచ్చుకోవాల్సిన నీటి కేటాయింపుల కోసం మేము పూర్తి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంటే ఈరోజు బురద జల్లుతుండ్రు. వారి నిర్ణయం వల్ల నీళ్లు ప్రాజెక్టులు ఆలస్యం అవడం, తద్వారా నీళ్లు వినియోగించుకోకపోవడం, ఈరోజు శ్రీశైలం బ్యాక్ వాటర్స్లో వాళ్ళు తరలించుకోపోవడానికి అవకాశం ఇవ్వడం వల్ల కంప్లీట్గా పవర్ ప్రాజెక్ట్స్ కూడా డిఫంక్ట్ అయిపోతున్నాయి. ఈరోజు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రాజెక్టులు కట్టలేం. ఏ రకంగా చంద్రశేఖరరావు గారు బేసిన్లు లేవు, బేసజాలు లేవు అని చెప్తాడు? ఎవరిచ్చిండ్రు ఆయనకి అధికారం? ఏ హోదాలో ఆయన బేసిన్లు లేవు, బేసజాలు లేవు, మీరు గోదావరి జిల్లాలను కృష్ణా దాటించి పెన్నాకు తీసుకెళ్ళండి, మీకెందుకు నేను చూసుకుంటా అని వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకుంటాడు. వాళ్ళ పట్ల వాళ్ళ పక్షాన పాలెగాడి కింద మారిండా? ఇది అడుగుదామంటే ఆయన రాడు. వాస్తవాలు వివరిద్దామని అంటే ఆయన చర్చ కుదరనే కుదరదు అంటాడు. పిల్లలు వచ్చాం అని చిల్లర మాటలు మాట్లాడతారు, ఇటు తిప్పితే అటు, అటు తిప్పితే ఇటు. అట్లాంటి మాటలకు చాలామంది ఉన్నారు సమాధానం చెప్పడానికి. కాకపోతే ప్రభుత్వం నడుపుతున్నాం కాబట్టి ఒక విధానం. ఆ ప్రాజెక్టును తుమ్మిడిహెట్టి నుంచి ప్రాంతాన్ని మార్చిండు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల అంచనాలు మార్చిండు, పేరు మార్చిండు కాళేశ్వరం. సరే, స్వార్థం కోసం ఏదైనా చేసిండని ఒక క్షణం ఏదైనా అనుకున్నా ఎందుకు రంగారెడ్డి జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఆయకట్టును తొలగించిండు? బేసిన్లు లేవు, బేసిజాలు లేవని చెప్పిన చంద్రశేఖరరావు గారు 23, 24, 25, 26 ప్యాకేజీలు దాదాపు రంగారెడ్డి జిల్లాలో ఎందుకు కాళేశ్వరం అనే పేరు పెట్టిండే ప్రాణహిత చేవెళ్ళ అంటే, చేవెళ్ళ ఉంటే చేవెళ్ళకు నీళ్లు రాకపోతే నిలదీస్తారని చెప్పి రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయడానికి నువ్వే స్వయంగా చెప్పినావు బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, నీళ్లు ఉంటే ఎక్కడైనా వాడుకోవచ్చని. బేసిన్లు లేవు, బేసిజాలు లేవు అనేమో గోదావరి జలాలను కృష్ణా బేసిన్ దాటి పెన్నా బేసిన్కు తరలించమని సీమాంధ్రులకు చెప్పినావు. కానీ కృష్ణా బేసిన్ కానుకోనున్న, గోదావరి బేసిన్ కానుకోనున్న కృష్ణ ఉమ్మడి రాష్ట్రంలో స్పష్టంగా చట్టంలోనే పెట్టింది అన్నాడు. ఆంధ్రప్రదేశ్ గోదావరి జలాలను తరలించుకుపోవడానికి బేసిన్లు లేవు, బేసిజాలు చేయవని చెప్పిన నువ్వు తెలంగాణ రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లాకు గోదావరి జలాలను ఇయ్యడానికి అది గోదావరి బేసిన్ కృష్ణా బేసిన్కు తీసుకురావడానికి వీలు లేదని చెప్పి నువ్వే కదా తొలగించింది. దీనికి మీరు సమాధానం చెప్పాలి కదా చంద్రశేఖరరావు గారు. తెలంగాణ జాతిపితనని పదే పదే చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తావు కదా, ఎందుకు వీటిని తొలగించినావు?
పశ్చిమ గోదావరి జిల్లాలో జడ్పీటీసీలు వైసీపీకి ఝలకిచ్చారు. జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం జడ్పీటీసీలు పోల్నాటి బాబ్జీ, ముత్యాల ఆంజనేయులు జనసేనలో చేరిపోయారు. వీరికి కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు deputy CM Pawan Kalyan. Attili, Peravali, Kukkunuru YCP జడ్పీటీసీలు కూడా రాజీనామా బాటలో ఉన్నట్టు తెలుస్తోంది. 48 మంది మొత్తం జడ్పీటీసీల్లో 2 నుంచి మ్యాజిక్ ఫిగర్కు కూటమి బలం చేకూరుకుంది. ఇప్పటికే జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ టీడీపీలో చేరిపోయారు. తెలంగాణకు ఎరువుల కొరత తీరుస్తామని కేంద్రం హామీ ఇచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసి సీఎం రేవంత్ విన్నవించిన తరువాత ఈ ప్రకటన చేసినట్లు తెలిపింది ప్రభుత్వం. తెలంగాణకు అవసరమైన మేరకు ఎరువుల సరఫరా ఉండేలా చూసుకోవాలని సంబంధిత అధికారులను కేంద్ర మంత్రి ఆదేశించారని వెల్లడించింది. యూరియాను వ్యవసాయేతర అవసరాలకు మళ్లించకుండా రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు సమానంగా ఎరువులు పంపిణీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారంది ప్రభుత్వ వాదన. ఇదే సమయంలో తెలంగాణలో యూరియా వినియోగం పెరుగుతూ ఉండడంపై కేంద్ర మంత్రి నడ్డా ఆందోళన వ్యక్తం చేసినట్టు తెలిపింది సర్కార్. రసాయన ఎరువుల అధికం వినియోగాన్ని తగ్గించి సేంద్రియ సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే కేంద్రం ప్రణామ్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రోత్సాహకాలు అందనున్నట్టుగా పేర్కొంది.